ఎక్విప్మెంట్ని ఇక్కడ చంద్రబాబు కొన్నారు, అక్కడ ఆయన కొన్నాడు.
హుహు.
అది ప్రభుత్వంతో ప్రభుత్వం ఒప్పందం.
హ్మ్.
కానీ చంద్రబాబు ఏం ప్రైవేట్ పేరుతో కొనిపించాడు, ఏది ఏబి వెంకటేశ్వర గారి అబ్బాయి పేరుతో.
హుహు. హ్మ్. హ్మ్.
అదే కదా మాయమైపోయిందని చెప్పింది.
హ్మ్.
అక్కడ ప్రభుత్వమే కొని దాన్ని వీళ్ళకి అప్పచెప్పింది.
హ్మ్. హుహు.
ఆ సాఫ్ట్వేర్తో ఏం చేశారంటే వీళ్ళు, అది మామూలుగా ఇప్పుడు ఈ అయితుకోండి మీకు బిఎస్ఎన్ఎల్ ఇవన్నిటిదే అడిగితే only phone to phone call మాత్రమే వాళ్ళు రికార్డ్ చేయగలరు.
హ్మ్. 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 హ్మ్.
ఈ సాఫ్ట్వేరు వాట్సప్, టెలిగ్రాము, మీ ఫోన్లో ఈవెన్ మీ ఫోన్లో ఉన్న మైక్రోఫోన్ని ఆన్ చేసుకుని మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అది కూడా రికార్డ్ చేయగలదు.
హుహు. హుహు. హ్మ్.
ఇది కాస్ట్ని బట్టి ఉందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఎక్విప్మెంట్ని వాడి బ్లాక్మెయిల్ చేశారు.
హ్మ్. దీనికేం సెపరేట్ రైట్స్ ఇలా ఏమి ఉండవా? ప్రభుత్వం ఏదైనా చేసేయొచ్చా? అంటే ఎక్విప్‌మెంట్ ప్రైవేట్‌గా కొనుక్కున్న ట్యాప్ చేసే రైట్స్ అనేవి
ప్రభుత్వం పేరుతో చేయరు, ప్రైవేట్గా.
అది. హ్మ్.
ఇక్కడ కూడా అక్కడ ఎవరి పేరు మీద కొన్నారో తెలియాలి. పెగాసస్ ఇప్పుడు పగలగొట్టిన సామాన్లు ఇవన్నీ ఎవరి పేరుతో కొన్నారో తెలియాలి.
హ్మ్. అవును. హ్మ్.
అదేమైందంటే వాస్తవంగా అప్పుడు ఆ పెగాసస్ కంపెనీని బ్యాన్ చేసింది ఇజ్రాయెల్, ఇట్లాంటి తప్పుడు పని చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ టు గవర్నమెంట్ అది కేవలం దర్యాప్తు సంస్థలకు ఇవ్వాల్సింది కాస్త ఇట్లాంటి తప్పుడు పని చేసిందని ఆ సదరు సంస్థ హెడ్ని కూడా తీసేశారు ఉద్యోగంలోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఆ సంస్థ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నది సెంట్రల్ గవర్నమెంట్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రాక్టికల్గా అయితే ఓన్లీ దర్యాప్తు సంస్థలకు మాత్రమే వాళ్ళు, అందుకే ప్రభుత్వంతో ప్రభుత్వం ఒప్పందం అంటారు.
అదే. అదే. హ్మ్.
వీళ్ళు అది ప్రైవేట్గా కొనేసేసి వాడేశారు.
ముందు నుంచే నిఘా పెట్టిందనుకోవాలా కాంగ్రెస్ పార్టీ?